ఏంది అమ్మ, ఈ కవర్ ఏంది?
ఇది మొత్తం పిల్లగాని కోసం స్వీట్స్ అవి తీసుకొచ్చినట్టుంది.
ఆహా, స్నాక్స్.
స్నాక్స్ అవి ఏంటిది, కేకా?
ఇది ఏదో యూట్యూబ్ లో వైరల్ అవుతుంది ఏదో స్వీట్ అది.
అంతేనా? నాకు తెలియదులే.
ఇంకేమేమి ఉన్నాయి చూపి. ఆ స్వీట్ ఏంటో కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. ఇదైతే చూడండి ఫ్రెండ్స్, కారా మిక్చర్ అంట, పిస్తా హౌస్ నుంచి తెచ్చింది. ఇదైతే రస్క్, ఇదైతే బ్రెడ్, షీర్మాల్ బ్రెడ్లు చాయ్లో లాగించాలి ఇంకా.
అయ్యో, మా చిన్న ఆయన తీసుకుంటా.
సో ఇక్కడైతే స్వీట్, బటర్ ఆల్మండ్ అంత, బిస్కెట్, మూంగ్ దాల్. మనం ప్యాకెట్లో చూసినాం కానీ ఫస్ట్ టైం డబ్బులలో చూస్తున్నా నేనైతే.
ఇది
ఆల్మండ్ స్టిక్స్ అంట. ఇదైతే కేక్.
కేక్, ఇది బ్రెడ్, ఇది కేక్.
సో ఇదైతే చూడండి, పెద్ద ఆయన కోసం స్నాక్స్ మా అక్క తీసుకొచ్చినాయి. ఇందులో అయితే మీకు ఏ ఫేవరెట్ కామెంట్ అయితే పెట్టండి.
ఓకే అండి, ఇవన్నీ అయితే ఇది ఏం నాకైతే తెలియదు, ఈ స్వీట్ ఏందో కామెంట్ అయితే చేయండి. దీని పేరైతే నాకు తెలియదు. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి.